ఎవరిని బండి ఎక్కి నేను? ఎవడాడు?
ఎవరు బండి ఎక్కితే నీకెందుకు?
నాకెందుకు? ఎందుకు?
ఎందుకని అంతగానం రూలింగ్ నీకు?
లవ్ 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 చేస్తున్నప్పుడు రూలింగ్ ఉంటుంది నాకు. ఎవరిని బండి ఎక్కిపోతే ఎవడు కూడా అర్థమవుతుందా?
హలో ఎక్స్క్యూజ్ మీ, లవ్ అంటే రూలింగ్ కాదు, అర్థమవుతుందా?
ఉంది కాబట్టి ఎవరు నంబర్ ఉంది కదా, నంబర్ చూస్తా కదా ఇటు.
నీకు లేదు ఫస్ట్ నా మీద నమ్మకము. అవసరం లేదు కదా, అవసరం లేదు నీకెందుకు అసలు?
ఎందుకో నువ్వు తప్పు చేస్తున్నావు కదా.
నాకు నేను తప్పు చేయముంది, నీకు లేదు నా మీద నమ్మకం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమవుతుందా
నాతో ఉన్నప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు, నీ క్యారెక్టర్ అర్థం కావట్లేదా నాకు?
నీకు? ఎక్కడున్నావు? తిన్నావా? ఏం చేస్తున్నావు? అవునా, సరే, ఇంకేంది?
ఓయ్,
ఓకే సరే ఆగు, నేను మళ్ళీ చేస్తాను నీకు. ఓకే
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏంది చెప్పు?
అర్ధ గంట నుంచి నీకు ఫోన్ చేస్తున్నా నేను.
వచ్చినా కదా, ఉన్నా కదా ఇక్కడ, ఏంది చెప్పు?
అంటే నీకేం చెప్పాలి నేను?
చెప్పు, దేనికి కాల్ చేసినావు చెప్పు.
అర్ధ గంట నుంచి ఫోన్ చేస్తున్నా నీకు, నా ఫోన్ లేపని రాదా నీకు?
నేను కూడా మాట్లాడుతున్నా, ఎవరితోనో ఒకరు మాట్లాడుతున్నా.
ఎవరితో మాట్లాడుతున్నా?
నేనేం చేంజ్ కాలే, నువ్వు చేంజ్ అయినావు.
నువ్వు చేంజ్ అయినా నేను ఎందుకైనా?
ఛీ, అసలు నువ్వు, నీకు నమ్మకం, నీకు నా మీద నమ్మకం లేదా?
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరికి?
నీకు నా మీద నమ్మకం లేదా?
నాకున్నది నీకు గంట సేపు అవుతుంది తెలుసా? నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, మళ్ళీ ఇక్కడ వచ్చి అర్ధ గంట అవుతుంది.
అయితే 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 అసలు నమ్మకం ఉంటే ఇలాంటి డౌట్లు కొట్టరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను డౌట్లు కావు, అట్లా అనిపిస్తుంది క్యారెక్టర్.
నువ్వు డౌట్, నీకు డౌట్లు అంతగానం ఉంటే నువ్వు ఏం క్యారెక్టర్ అనిపిస్తుంది?
నీ క్యారెక్టర్ అనిపిస్తుంది నాకు. ఫోన్ అప్పట్లో లవ్ చేసుకున్నప్పుడేమో ఫోన్లు బాగా చేస్తుంటివి, ఎక్కడ ఉన్నావు తిన్నావా లేదా అట్లా అని చెప్పి ఫోన్లు చేస్తుంటే, ఇప్పుడేమో ఫోన్ చేస్తున్నాను.
నేను ఫోన్,
నువ్వు నన్నెప్పుడు అర్థం చేసుకున్నావే? ఇంతసేపు నేనే తిరిగి, నేనే సేవలు చేసి, నేనే
నాకు కూడా 100 పనులు ఉన్నాయి.
ఏం పనులు ఉన్నాయి నీకు? చూస్తే తెలుస్తుంది కదా, ఫోన్లు చేస్తున్నావు కదా, నేను ఏమనుకో, నువ్వు ఎవరు దలుకున్నట్టు ఫోన్ చేస్తున్నావు, చేసుకో.
నీకు కూడా 100 పనులు ఉన్నాయి నాకు. నీకు నా మీద నమ్మకం లేదా?
నాకు లేదు
ఛీ, ఎట్లా ఫాల్తుగా తయారవుతున్నావురా?
ఫాల్తుగా నువ్వు కాదు. ఫోన్ నెంబర్ ఎవడు ఎవడెవడు ఎవడు ఎవడెవడు ఎవడు ఫోనే కదా చూస్తా, ఎవడో చూస్తా కదా, నా ఫోన్ చేసినావు కదా, అవసరమే నాకు?
ఎందుకు నీకు అవసరమా? అవసరమా నీకు?
లవ్
మరి ఎప్పుడైనా నేను ప్రశ్నించావా, గెలిచావో ఓడా?
చేస్తున్నా కదా నేను.
ఛీ, ఎట్లా పాడైనా అసలు నమ్మకం లేదా నీకు నా మీద? నమ్మకం లేనిది, నమ్మకం లేనిది నువ్వు అసలు ఎందుకు లవ్ చేసినావురా?
నమ్మకం ఉంటే నువ్వు ఫోన్ నంబర్ చూపెట్టావు. లవ్ నమ్మకం కాదు, నీ క్యారెక్టర్ అట్లుంది, నాకు తెలియట్లే.
ఎందుకు లవ్ చేసినావు అసలు? ఏ చీ, పోరా పో.
మళ్ళీ నువ్వు ప్రేమించే వీలుందా?
పోయాడు కాదు, మొన్న చెప్తే విన్నావు, మొన్న వేరే బండి ఎక్కినావు, ఎవరిని బండి ఎక్కేసినావు మొన్న నువ్వు?
నీకు అసలు నీకు నా మీద నమ్మకం లేకపోతే అవసరమే లేదు.
ఎవడాడు?
ఎవరైనా కానీ నీకెందుకు?
అదే అంటున్నా కానీ నేను. ఎవడాడు చెప్పాలి కదా, రెస్పాన్సిబిలిటీ
నన్నెందుకే మోసం చేసావు?
లేదా నీకు?
ఎందుకు అంతగానమా?
ఎంతగానో ఉంటుంది, రూల్ చేస్తారు.
నువ్వు నన్ను రూల్ చేస్తున్నావా ఏమన్నా అంతగానం చెప్పడానికి?
ప్రేమించినప్పుడు చేస్తారు, ప్రేమించినప్పుడు రూల్ చేస్తారు, అర్థమవుతుందా నీకు?
హలో ఎక్స్క్యూజ్ మీ, ప్రేమ అంటే రూలింగ్ కాదు, అర్థమవుతుందా?
రూలింగ్ అది కేరింగ్ ఉంటుంది ప్రేమలో కూడా.
అయితే కేరింగ్ అంటే అంతగానమా? అంత పాజిటివా?
ఏమంటే ఎవరిని బండెక్కి పోతుంటే వాడు ఎవడు బండి ఎక్కింది ఎవడు నువ్వు ఎవడాడు?
మరి అంత పాజిటివ్ ఉండొద్దు, అర్థమైందా? ఎవరైనా కావచ్చు. నువ్వు అవసరం లేదు, అవంతా అవసరం లేదు.
సరే నంబర్ చూపెట్టు, ఎవడో కదా నంబర్ చూపెట్టు.
కానీ నువ్వు అసలు ఇట్లాంటి బిహేవ్ చేస్తావని అస్సలు అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను
మనసు నిండా నిన్ను మోసుకొని మరిసిపోతే ఏమైదునే.
నువ్వే ఏం చెప్పాలి, నీకు నా మీద అసలు నమ్మకమే లేదు.
నీ క్యారెక్టర్ నుంచి నాకు నమ్మకం లేదు.
హలో ఏంది
క్యారెక్టర్ ఏంది? ఎవడాడు? ఎవరిని బండి ఎక్కి నేను? ఎవడాడు?
ఎవరి బండి ఎక్కితే నీకెందుకు?
నాకెందుకు? ఎందుకు
ఎందుకని
ఈ మోసమైన ప్రేమ కోసం ఆ మంటలల్లో కాలిపోతా.
అంతగానం రూలింగ్ నీకు?
లవ్ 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 చేస్తున్నప్పుడు రూలింగ్ ఉంటుంది నాకు. ఎవరిని బండి ఎక్కి పోతే ఎవడు కూడా అర్థమవుతుందా?
హలో ఎక్స్క్యూజ్ మీ, లవ్ అంటే రూలింగ్ కాదు, అర్థమవుతుందా? లవ్ అంటే ఏదో కేర్ ఉంటుంది, మంచిగా మాట్లాడు.
కేర్ ఉంటుంది, కేర్ ఉంటుంది.
కేరింగ్ అంటే ఇట్లానా?
నేను ఇక్కడ నేను లవ్ చేసుకుంటా నీకోసమే ఎర్రిపుక్కం లేక నేను పనికి వెళ్ళి నీకు ఇట్లా చూసుకోవాలి, నేను లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఎన్నో ఆశలు పెట్టుకుంటా, నువ్వేమో వేరే బండి ఎక్కి పోతావు. వీడికి అసలేమో ఏమవుతున్నావు, ఫోన్ మాట్లాడుతున్నావు. ఎవడానంటే చూపెట్టకు అసలు. ఇదేనా నమ్మకం?
మోజుగాది నీ మీద నాకు బానిసైన నీ ప్రేమకు.
నీకు లేదు అసలు, నీకు లేదు ఫస్ట్ నా మీద నమ్మకము.
సరే నంబర్ ఉంది కాబట్టి ఎవరు నంబర్ ఉంది కదా, నంబర్ చూస్తా కదా ఇటు.
అవసరం లేదు కదా, అవసరం లేదు నీకెందుకు అసలు?
ఎందుకో నువ్వు తప్పు చేస్తున్నావు కదా.
నేను తప్పు చేస్తలేదు, నాకు నా మీద నమ్మకం ఉంది, నీకు లేదు నా మీద నమ్మకం అసలు.
ఈ మోసమైన ప్రేమ కోసం ఆ మంటలల్లో కాలిపోతా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమవుతుందా
నాతో ఉన్నప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లున్నావు, నీ క్యారెక్టర్ అర్థం కావట్లేదా నాకు?
నీకు? నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మీద నమ్మకం లేదు, ఇది నాకు ఇవాళ అర్థం అయిపోయింది, అర్థమైందా?
నమ్మకం లేదు కాదు, నువ్వు అలా చేసుకుంటున్నావు. నేను సిగ్గి కొట్టుకుంటా రోడ్డు మీద ఉంటే నువ్వు ఎవరితోనో బండి మీద పోతున్నావు, నేను చూడలేనా?
ఏంది ఏంది?
ఎవరిని బండి ఎక్కుకుంటే ఇంకా హుషారు చేస్తుందా ముందు నాటకం.
అవునా?
ఎవడాడు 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 చెప్పు.
సరే,
ఎందుకమ్మా బాపు బొమ్మ ప్రాణమై కలిసా.
నీకు అదే అర్థమైంది కదా ఎవరు ఉన్నారని. ఎవరో కాదు, చాలా మంది ఉన్నారు. చాలా ఇంకేం చేస్తావు చెప్పు, ఇంకేం చేస్తావు చెప్పు.
అదే చెప్తున్నా కదా,
నీకు నమ్మకం లేనిది నేనేం చెయ్యలేను. మంచికి ఒక నమ్మకం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమవుతుందా?
నమ్మకం కాదు. నువ్వు ఎవరు, అది బండి ఎక్కింది ఎవరు కదా, నీకు లవ్ చేసినోనికే కదా వానికి పెయిన్ తెలుస్తుంది. నేను లవ్ చేసిన వాడికే కదా నాకు తెలిసేది. ఎవరు బండి ఎక్కితే నాకు ఏమనిపిస్తుంది చెప్పు.
నువ్వు కూడా 100 మందితో మాట్లాడుపో,
కనబడవా కనబడవా కన్నీరై మిగిలడతా.
దానిలా కాదు, అర్థమైందా?
తెలుస్తుంది కదా నువ్వు నేను చిల్లరని.
అదే అదే నాకు కూడా తెలుస్తుంది, నాకు కూడా తెలుస్తుంది. నీ క్యారెక్టర్ బయటికి వచ్చింది, నీ గురించి నాకు బయటికి ఇప్పుడు నాకు అర్థమైపోయింది నువ్వు ఎలాంటి మనిషినో.
నేను ఎవరితోనా కాదు, నేను ఎవరు అమ్మాయి నేను ఎక్కించుకొని తిరిగినా?
నేను అసలు నీతో పెళ్లి చేసాక ముందే నీ గురించి నాకు అర్థమైపోయింది, నేను బతికిపోయినా. నువ్వు అసలు నన్ను
ఎవ్వరున్నా లేకున్నా నీకు నేనుంటానే నీ కొరకు.
వదిలిపెట్టేసి, నువ్వు ఏమన్నా చేసుకో, ఎక్కడన్నా పో, ఎక్కడన్నా చెయ్యు, ఏమన్నా చెయ్యు, నాకు అసలు సంబంధమే లేదు. వదిలేసి నన్ను, అవసరమే లేదు నాకు.
అదే చెప్తున్నా కదా, వదిలేసేయి.
చెప్పినావు కదా, సరే వదిలేసేయి.
అదే అంటున్నా కదా,
ప్రాణం నన్ను వదిలి దూరం వెళ్ళినట్టు.
నువ్వు టైంపాస్ లవ్ చేయాలి, తర్వాత వేరేతో తిరగాలంటే మనతో కాదు కదా.
వదిలేసేయి సరే.
ఇంత చిల్లర క్యారెక్టర్ పెట్టుకొని కూడా నువ్వు ఇంత మాట్లాడితే కాదు కదా.
మన కూడా అట్లా కాదు, నాది కూడా అట్లా క్యారెక్టర్ కాదు, అర్థమైందా?
తెలుస్తుంది కదా, ఏముందో తెలుస్తుంది కదా.
అదే అర్థమైంది, అదే అర్థమైంది నాకు, నీ గురించి అర్థమైంది.
మరి ఇప్పుడు ఎవరితోనే ఫోన్ మాట్లాడుతున్నావు? నైట్ 12:30 దాకా ఫోన్లు చేస్తారు, ఒక్క ఫోన్ అయినా లిఫ్ట్ చేసిన అది
ఎవరితోనో మాట్లాడుతున్నా, ఎవరితోనో మాట్లాడుతున్నా నేను.
ఎవరితో మాట్లాడుతావు? మరి అలసేటప్పుడు నన్ను ఎందుకు లవ్ చేయాలి చెప్పు?
నీకోసమే నే ఓడిపోయా, నీకోసమేగా.
నువ్వు నీ పని చూసుకో, నన్ను నా పని చూసుకొని నన్ను వదిలిపెట్టు, సరేనా? బాయ్.
అదే అంటున్నా, నీలాంటి చిల్లర దాంతో చేయడం నాకు కూడా తప్పు, వదిలిపెడుతున్నా పో.
నీలాగా అబ్బాయితో నేను చేయడము ఉండడం అసలు నా తప్పు.
అదే నేను చెప్తున్నా కదా, నీలాంటి దాంతో తిరగడం నాది తప్పు, నా చెప్తే నేను కొట్టుకోవాలి.
నీ కొట్టుకో కొట్టుకో, నువ్వు
అదే
మనసులోని సంతకాలు గుర్తుకొచ్చే జ్ఞాపకాలు.
ఏమైనా చెయ్యు, సావు ఏమైనా చెయ్యు, ఎక్కడన్నా తిరుగు, ఎక్కడన్నా చెయ్యు, అర్థం అవసరమే లేదు నాకు.
చెప్తున్నా కదా, తిరుగు, అట్టనే తిరుగు, ఎవ్వంతో పడితే వాంతో తిరుగు, నువ్వు ఎవ్వంతో పడితే వాంతో తిరుగు, చచ్చిపోను, నాకు కూడా అవసరం లేదు.
నువ్వే చచ్చిపో, నాకు అవసరమే లేదు.
నీ అసలు దాన్ని 100 మంది తెచ్చి తిరుగుతా
అంతం కన్ను తెరిచి నిన్నే కలుసు.
నేను, నువ్వు ఆఫ్టర్ నా దగ్గర తెచ్చుకో కాదు
సరే పో తెచ్చుకో, సరే పో తెచ్చుకో, నాకు అవసరమే లేదు, అవసరమే లేదు. నీలా అంటే అస్సలు అస్సలు అవసరం లేదు.
అవసరం.
నేను బతికిపోయినా నీ గురించి, నీతో నుండి ఉండి నేనైతే వామ్మో నేను ఏమైపోతుండేనేమో, కానీ నాకు ఇప్పుడు అర్థమైపోయింది.
అదే
హృదయం చేసే సడి నీవే అని అంటున్నా.
నేను చేసి నీతో నీ లవ్ చేసి అసలు ఎంత పెద్ద అసలు నేను డ్యామేజ్ చేసుకున్నానో నాకు తెలుసు.
రోడ్డు మీద నువ్వు ఇంత ఇష్యూ చేసుకుంటా నన్ను మొత్తం చిల్లరగానే చేసి వాడు తింటున్నావు. ఎవడే ఫోన్లు ఎవడంటే నువ్వు ఫోన్ ఇవ్వట్లేదు. నీ క్యారెక్టర్ మొత్తం చిల్లర క్యారెక్టర్ ఉంది నీది.
అది నీకు అనవసరం. అదే నీదే అట్లా ఉంది. నీ గురించి కూడా మస్తు తెలిసినాయి నాకు, నీ గురించి మస్తు తెలిసినాయి నాకు, అర్థమైందా?
ఎవరు ఎన్ని ఏం చేసినా నేను ఎవరికి ఏం చేసినా చెప్పు.
నీకు అవసరం లేదు. నువ్వు ఎట్లా చిల్లరలాగా చెప్తున్నావో నేను అట్లా చెప్పుకోలేను తెలుసా, చెప్పుకోను బయట 100 మంది ముంగట. నువ్వు అట్లా, నువ్వు నా ఇజ్జైనా అట్లా తీస్తున్నావు కదా, నేను నీ ఇజ్జత్ తీయడానికి 2 నిమిషాలు పడదు, అర్థమైందా?
నా ఇజ్జతి, నా ఇజ్జతి, నా ఇజ్జతి కదా, నా ఇజ్జతి కదా.
అవసరం లేదు నాకు నీలాగా, నేను చిల్లరది కాదు. ఏ చీపా
నీలోని ప్రేమ నీతోనే లేదు, ఏ తోడులే.
చీపో కాదు, క్యారెక్టర్ లేనిది నీలాంటిదే ఉంటుంది.
చీపా.